Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. విరాట్ చంద్రకళకి సారీ చెప్పననడంతో రఘురామ్ విరాట్తో, క్రాంతి నీకన్నా చిన్నవాడు, నీకన్నా ఆవేశపరుడు కూడా, అయినా వాడెప్పుడూ శాలిని మీద చేయి చేసుకోలేదు అంటాడు. అయినా ఇంతవరకు ఇంట్లో ఏ మగాడు చేయని పొరపాటు నువ్వే చేశావు, దానికి నువ్వు క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటాడు. విరాట్, క్రాంతి చెయ్యి ఎత్తలేదు అంటే వాడికి అవసరం రాలేదు. శాలిని క్రాంతి మనసుకి తగ్గట్టు నడుచుకుంటుంది, వాడితో ప్రేమగా ఉంటుంది. కానీ నా కర్మ ఇలా కాలిపోయింది. నేను చూపించే ప్రేమను ఈ చంద్ర అడ్వాంటేజ్గా తీసుకొని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది. ఇన్నాళ్ళు నా కళ్ళు మూసుకుపోయాయి కాబట్టి నేను అది తెలుసుకోలేదు. ఇప్పుడు తెలిసొచ్చింది కాబట్టి నేను ఊరుకోను. నా మాట విని బుద్ధిగా ఉంటే సరే, లేదంటే బుద్ధి వచ్చేటట్టు చెప్తాను తప్ప తన ముందు తల వంచను అంటాడు. రఘురాము, ఎంతో అన్యోన్యంగా కలిసుండే మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు అంటాడు. కానీ నువ్వు చేసింది మాత్రం తప్పు అంటాడు. ఇంకొకసారి నువ్వు ఇలా ప్రవర్తిస్తే బాధ చంద్రకు మాత్రమే కాదు మాకు కలుగుతుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి రఘురామ్ వెళ్ళిపోతాడు. జగదీశ్వరి కూడా వెళ్ళిపోతుంది. శ్యామల చంద్రకళతో, ఏదో రకంగా ఇంట్లో వాళ్లను ప్రశాంతంగా ఉండకుండా చేస్తావు, గొప్పదానివమ్మా నువ్వు అంటూ విరాట్తో నువ్వు మాత్రం తగ్గకురా అని చెప్పి శ్యామల వెళ్ళిపోతుంది. క్రాంతి, శాలిని, శృతి, కామాక్షి, సరోజ, రాజ్ కూడా వెళ్ళిపోతారు. విరాట్ చంద్రకళ నవ్వుకుంటారు. ఇక సరోజ రాజ్తో, వీళ్ళేంటిరా కార్యం ఆపడానికి కంకణం కట్టుకున్నట్టున్నారు, కామాక్షి సందు దొరికితే కార్యం క్యాన్సిల్ అని అడ్డుపడుతుంది అంటుంది. రాజ్, ఇంకా నయం, మతిమరుపు మహానుభావుడు మా అత్తగారి మాటలు లెక్క చేయలేదు, కానీ ఎక్కడ ఫస్ట్ నైట్ ఫుల్ స్టాప్ పెడతారేమో అని భయపడి చచ్చాను అంటాడు. సరోజ, ఇప్పటికీ నాకు అనుమానమేరా, ఆ కామాక్షి అక్కుపక్షిలా అడ్డుపడుతూనే ఉంది అంటుంది. రాజ్, శృతి ఒప్పుకుంది కదమ్మా, ఇంకేం భయం లేదులే అంటాడు. సరోజ, అదొక్కటే ధైర్యం అంటుంది. ఈ కార్యం ముగిసి నీ భార్య కడుపున కాయ కాసిందనుకో, నీ భార్య ఆస్తి అంతా నీదే అంటుంది. ఇక చంద్రకళ కామాక్షిని శృతిని పిలుస్తూ ఉంటుంది. రాజ్, సరోజ కామాక్షి శృతిని చూస్తారు. చంద్రకళ కామాక్షికి పాకెట్ మనీ ఇస్తుంది. రాజ్, చూసావా అమ్మా ఎంత డిసిప్లిన్గా ఉన్నారో, ఆస్తి ఇంతున్నా పాకెట్ మనీతోనే సరిపెట్టుకుంటున్నారు అంటాడు. సరోజ, మరీ డబ్బున్నోళ్ళు ఖర్చు తక్కువ పెడతారు అంటుంది. కామాక్షి చంద్రకళతో, మీ ఆయన నాలుగు చీవాట్లు పెట్టేసరికి బాధ్యతలు బాగా గుర్తొచ్చినట్టున్నాయా అని అడుగుతుంది. చంద్రకళ, నా బాధ్యత ఎప్పుడు గుర్తుంటుంది అంటూ ముందు మీ బాధ్యతలు తెలుసుకోండి అంటుంది. శృతి, మా అమ్మకు నువ్వేం చెప్పక్కర్లేదు, తనకి ఏం చేయాలో తెలుసు అంటుంది. చంద్రకళ, అందుకేనా నువ్వు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు అని అడుగుతుంది. సరోజ రాజ్తో, వీళ్ళు మరీ బద్ధశత్రువుల్లా ఉన్నారా అంటుంది. రాజు సైలెంట్గా ఉండు అంటాడు.
కామాక్షి చంద్రకళతో, నా కూతురి జీవితాన్ని పాడు చేసింది నువ్వు చంద్ర, నిన్ను మాత్రం వదలను అంటుంది. చంద్రకళ, నన్ను వదలకపోయినా పర్లేదు కానీ మీ కూతుర్ని గట్టిగా పట్టుకోండి, పోయిన నెల ఖర్చు ఎక్కువ పెట్టింది అంటుంది. శృతి, మా మామయ్య అత్తయ్యలు సంపాదించిన ఆస్తి, నీ పెద్దరికం ఏంటి అని అడుగుతుంది. చంద్రకళ, నేను ఇంటి కోడల్ని, హక్కుతో ఇంట్లో ఉంటున్నాను, మీలా దిక్కు దివాణం లేక తల దాచుకోవడం లేదు అంటుంది. చంద్రకళ మాటలు విని సరోజ, రాజ్ షాక్ అవుతారు. కామాక్షి, లెక్చర్లు ఇవ్వకు, వచ్చిన పని అయిపోయింది కదా వెళ్ళు అంటుంది. చంద్రకళ వెళ్ళబోతూ ఉంటే శృతి, నా పాకెట్ మనీ ఏది అని అడుగుతుంది. చంద్రకళ, అది నీ భర్తను అడుక్కో అంటుంది. నీకిప్పుడు పెళ్ళైంది, నీ బాధ్యతలన్నీ నీ రాజ్, మకుటం లేని మహారాజు కదా, ఆయనే తీర్చాలి అంటుంది. కామాక్షి, వాడా, అతనే బొచ్చె పట్టుకుని తిరిగే టైపు, ఇక దీనికేమిస్తాడు అంటుంది. చంద్రకళ, మరి మీ కూతురు తెగ బిల్డప్ ఇచ్చింది కదా, తన కలల రాకుమారుడు గ్రీకు వీరుడు అని, భలే సరిపోయారిద్దరూ, నీకు ఆస్తి ఉందని అతను, అతనికి ఉందని నువ్వు, మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఆదర్శ దంపతులు అంటుంది. పిన్నిగారు మీకు కాస్త డబ్బులు పెంచి ఇచ్చాను చూసుకోండి అంటుంది. కామాక్షి ఎంత అంటూ ఉంటే చంద్రకళ వంద అంటుంది. పానీపూరి ఎక్కువ తింటున్నారు కదా అందుకు అని చెప్పి చంద్రకళ వెళ్ళిపోతుంది. శృతి, చంద్రన్ చంపేస్తానమ్మా అంటుంది. కామాక్షి పద అంటూ శృతిని లోపలికి తీసుకెళ్తుంది. ఇదంతా చూస్తూ ఉన్న సరోజ రాజ్తో, వలేశానన్నావు, సొర చిక్కిందన్నావు, నువ్వే ఎర ఎరక్కపోయి ఇరుక్కున్నావు జలరాజ్ అంటుంది. రాజ్, పులస కోసం పోయి పిత్తపరిగ పట్టుకొచ్చానమ్మా అంటాడు. సరోజ, కొంప ముంచావు కదరా, దరిద్రాన్ని పోగొట్టరా అంటే అంటించుకొచ్చావు అంటుంది. రాజ్, మోసం చేస్తున్నానని చాలా ఫీల్ అయిపోయానమ్మా, కానీ నేనే మోసపోతున్నానని తెలుసుకోలేకపోయాను, కొండను తవ్వి ఎలుకను పట్టానమ్మా అంటాడు. సరోజ, నా వల్ల కాదురా, మనకు మనమే భారం, ఇదొకటా, కార్యం క్యాన్సిల్, పెళ్ళి క్యాన్సిల్, పదా వెళ్ళిపోదాం అంటుంది. రాజ్, ఆగవే, ఇప్పుడు మనం వెళ్తే మనల్ని జైల్లో పెడతారు, ఆ జగదీశ్వరి గారు ఏమన్నారో మర్చిపోయావా అంటాడు. సరోజ, మరి ఎలారా అని అడుగుతుంది. రాజ్, అదే అర్థం కావట్లేదు అంటాడు. అమ్మ, శృతికి ఆస్తి లేకపోవచ్చు, నేను శృతిని బాగా చూసుకుంటే, నాది ప్రేమ అని ప్రూవ్ చేసుకుంటే అప్పుడు శృతి పేరున ఆస్తిని రాసిస్తానని జగదీశ్వరి గారు చెప్పారు కదా అంటూ ఉంటే సరోజ, రాసిస్తారంటావా అని అడుగుతుంది. రాజ్, ఆవిడ మోసం చేయరమ్మా, చాలా మంచిది. ఇప్పుడు మన కర్తవ్యం శృతిని ప్రేమగా చూసుకోవడం, కార్యం జరిపించడం, ఆస్తిని కొట్టేయడం అంటాడు. సరోజ, ఆ దారి తప్ప వేరే దారి లేదా అని అడుగుతుంది. రాజ్, భయపడకే, ఎలాగూ దిగాం, ఇక్కడే మకాం పెట్టాం, ఏం జరుగుతుందో చూద్దాం, నేను మాత్రం జగదీశ్వరి గారిని మెప్పించి ఆస్తి రాయించుకుంటాను, చూస్తుండు అంటాడు.
ఇక విరాట్ చంద్రకళతో అందరి ముందు తిట్టి అవమానిస్తున్నందుకు చంద్రకళకు సారీ చెప్తాడు. చంద్రకళ అదంతా డ్రామానే కదా బావా, ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నాం కదా, దానికెందుకు సారీ చెప్పడం అంటుంది. విరాట్ మనము గొడవ పడుతున్నట్టు ఎంత యాక్ట్ చేస్తున్నా అందరి ముందు నిన్ను తప్పు పట్టి తక్కువ చేసి మాట్లాడుతుంటే మనసుకి ఏదోలా ఉంది చంద్ర అంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఇలా చేయాల్సి వస్తుందో తెలీదు అంటాడు. చంద్రకళ బావా నువ్వేమన్నా నేను పట్టించుకోను అని చెప్పాను కదా అంటుంది. విరాట్ క్రాంతిని నమ్మించడానికి నిన్ను తిడుతుంటే మిగతా వాళ్ళకి కూడా నీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ పెరిగిపోతుంది. వాళ్ళందరికీ నువ్వు ఇంకా దూరం అవ్వాల్సి ఉంటుంది. అదే నాకు బాధగా ఉంది అంటాడు. చంద్రకళ అందరి దృష్టిలో తప్పులన్నీ చేసింది నేనే బావా. వాళ్ళందరికీ మొదటి నుంచి నాపై నెగిటివ్ ఫీలింగే ఉంది, కొత్తగా కలిగేదేమీ లేదు. కానీ నాకే కొత్త భయం మొదలైంది. మీ నాన్నంటే మీకు చాలా ఇష్టం. మనం గొడవ పడే విషయంలో మామయ్య గారు నాకు సపోర్ట్ చేస్తూ నిన్ను తిట్టారు. నువ్వు హర్ట్ అయి ఉంటావు కదా. నిన్ను క్రాంతిని కలిపే ప్రయత్నంలో తెలియకుండానే నీకు మామయ్య గారికి దూరం పెంచుతున్నానని నాకు బాధగా ఉంది. అలాంటి పరిస్థితి రాకముందే ఈ ఇష్యూ తేలిపోతే బాగుంటుంది అని అంటుంది చంద్రకళ. విరాట్ మన ప్రయత్నం మనం చేస్తున్నాం కానీ క్రాంతి ఎంతవరకు నమ్ముతాడో అర్థం కావడం లేదు అంటాడు. చంద్రకళ ఈరోజు జరిగిన దాన్ని బట్టి క్రాంతికి ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చుంటుంది అంటుంది. విరాట్ నిజంగా నమ్ముతాడంటావా అని అడుగుతాడు. చంద్రకళ నమ్ముతాడు అంటుంది. ఇక క్రాంతి శాలినితో ఈరోజు నా మనసుకెంత ప్రశాంతంగా ఉందో తెలుసా అంటాడు. శాలిని ఎందుకు క్రాంతి, మీ అన్నయ్య చంద్రని కొట్టినందుకా అని అడుగుతుంది. క్రాంతి లేదు శాలిని అంటాడు. అలా జరగాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు, కోరుకోను కూడా అంటాడు. వదిన విషయంలో అన్నయ్యకు క్లారిటీ వస్తే చాలు అనుకున్నాను, ఇప్పుడు వచ్చింది, అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను అంటాడు. శాలిని నాకు అదే అనిపిస్తుంది క్రాంతి అంటుంది. క్రాంతి అన్నయ్యలో మార్పు వచ్చిందని నువ్వు నమ్ముతున్నావా శాలిని అని అడుగుతాడు. శాలిని నిన్నటి వరకు నమ్మలేదు, వాళ్ళిద్దరూ డ్రామా ఆడుతున్నారనుకున్నాను. కానీ బావగారు చంద్ర మీద చేయి చేసుకున్నారు అంటే వాళ్ళ మధ్య సీరియస్గానే గొడవ జరుగుతుందని అర్థమవుతుంది. ఏదైతేనేం బావగారు చంద్రని నమ్మడం ఆపేశారు, అది నిజంగానే పెద్ద రిలీఫ్ అంటుంది. క్రాంతి ఇక వదిన ఆటలేం సాగవు అంటాడు. అన్నయ్య మెల్లగా నీ మీద పడ్డ నిందలన్నీ అబద్ధమని తెలుసుకుంటాడు. ఆ తప్పులన్నీ చేసింది చంద్రవదిన అని రియలైజ్ అవుతాడు. అప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి అంటాడు. శాలిని అవును క్రాంతి, బావగారు మన వైపు వచ్చారు అంటే ఇక ఆ చంద్ర ఏమీ చేయలేదు అంటుంది. క్రాంతి చేయకూడని తప్పులన్నీ చేసి అవి తప్పించుకోవాలంటే కుదరదు శాలిని. ఏదో ఒక రోజు నిజం బయటకు రాకుండా ఉండదు. పైనుంచి దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. చేసిన తప్పులకు ఫలితం అనుభవించే పరిస్థితి తప్పకుండా తీసుకొస్తాడు అంటాడు.
శాలిని, నిజమే క్రాంతి, ఇన్నాళ్ళు చంద్రకే సపోర్ట్ చేసిన బావగారు ఇప్పుడు చంద్ర తప్పుల్ని తెలుసుకుని తిరగబడుతున్నారు. అంటే చంద్ర పాపం పండే రోజులు దగ్గర పడినట్లే అంటుంది శాలిని. క్రాంతి శాలినీల మాటల్ని విరాట్ వింటూ ఉంటాడు. క్రాంతి, మొత్తానికి అన్నయ్య పెద్ద ఊబి నుంచి బయటపడ్డాడు, ప్రస్తుతానికి ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది అంటాడు. విరాట్ క్రాంతి మాటలు విని హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్ళిపోతాడు. శ్యామల క్రాంతిని పిలవడంతో క్రాంతి కూడా వెళ్ళిపోతాడు. శాలిని, నేను అనుకున్నట్టుగానే శృతి పెళ్లిని వాడుకుని చంద్రకి బావగారికి మధ్య గ్యాప్ క్రియేట్ చేశాను. చంద్రని ఒంటరిదాన్ని చేశాను. ఇప్పుడు ఆ చంద్ర రెక్కలు విరిగిన పక్షిలా మూలన పడుండడం తప్ప ఏమీ చేయలేదు. ఇకపై చేయాల్సిందంతా నేనే చేస్తాను అని అనుకుంటుంది శాలిని. ఇక చంద్రకళ శృతి రాసుల ఫస్ట్ నైట్కి బెడ్ని డెకరేట్ చేస్తూ ఉంటుంది. కామాక్షి బాధగా కూర్చొని పువ్వులు బెడ్ మీద విసురుతూ ఉంటుంది. చంద్రకళ కామాక్షిని చూసి, పిన్ని ఏంటలా విసిరేస్తున్నావు, నేను చేసిందంతా చెడగొట్టేలా ఉన్నావు, సరిగ్గా చెయ్యి అంటుంది. కామాక్షి, నా బ్రతికే సరిగ్గా లేదనుకుంటే నా కూతురు అప్పుల మీద బ్రతికే అష్టదరిద్రుని పెళ్లి చేసుకుని దాని జీవితాన్ని కూడా తగలేసుకుంది. ఈ పాటి సంబరానికి ఫస్ట్ నైట్ వేడుకలు, పూల డెకరేషన్లు అంటుంది. అప్పుడే శ్యామల పళ్ళు తీసుకుని వస్తుంది. కామాక్షితో, పళ్ళు తీసుకొచ్చాను కామాక్షి, స్వీట్స్ ఆర్డర్ చేశాను, రాగానే తీసుకొచ్చి ఇక్కడ పెట్టు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది. కామాక్షి, అవును మరి ఫస్ట్ నైట్ ఏర్పాట్ల గురించి పెళ్లి కాని నువ్వే చెప్పాలి అంటుంది. శ్యామల, ఏంటే నిన్నటి నుంచి చూస్తున్నాను, నా మీద తెగ విసుక్కుంటున్నావు అంటుంది. అయినా నీ కూతురు కొని తెచ్చుకున్నటువంటి తలరాతకి ఎవరేం చేస్తారు అంటుంది. అలా ఏడుపు మొహంతో పనిచేశావంటే శుభకార్యం కూడా ఏడ్చినట్లే ఉంటుంది అంటూ ముందు నువ్వు ఇక్కడి నుంచి పదా అని చెప్పి కామాక్షిని పంపించి చంద్రకళతో త్వరగా కానివ్వమని చెప్పి వెళ్ళిపోతుంది. చంద్రకళ డెకరేట్ చేస్తూ ఉంటే విరాట్ చంద్రకళ దగ్గరకు వచ్చి చంద్రకళని వెనక నుంచి హక్ చేసుకుంటాడు. చంద్రకళ, ఏంటి బావా ఇది, వదులు అంటుంది. విరాట్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను చంద్ర అంటాడు. చంద్రకళ ఎందుకు అంటుంది. విరాట్, క్రాంతికి నా మీద క్రియేట్ అయిన నెగిటివ్ ఒపీనియన్ మారిపోయింది అంటాడు. వాడు శాలినితో మాట్లాడుతుంటే విన్నాను చంద్ర, నేను నిన్ను హేట్ చేస్తున్నానని నమ్మేశాడు అంటాడు. ఇందాకటి నుంచి ఈ విషయం నీకు చెప్పాలని వెయిట్ చేస్తున్నాను, కామాక్షి అత్తయ్య ఉంది కాబట్టి రాలేకపోయాను అంటాడు. చంద్రకళ హ్యాపీగా ఫీల్ అవుతూ చెంపదెబ్బ ప్లాన్ వర్కౌట్ అయిందన్నమాట అంటుంది. ఎనీవే కంగ్రాట్స్ బావా అంటూ విరాట్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. విరాట్ thanks చంద్ర అంటూ ఇంత హ్యాపీ న్యూస్ చెప్తే షేక్ హ్యాండ్తో సరిపెట్టాలని చూస్తావా అంటూ చంద్రకళని హక్ చేసుకుంటాడు. చంద్రకళ, ఏంటి అబ్బాయి గారు అదుపు తప్పుతున్నారు అంటుంది. విరాట్, అట్మాస్ఫియర్ టెంప్టింగ్గా ఉంది మరి అంటూ చంద్రకళకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. చంద్రకళ విరాట్ని పక్కకు తోసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. విరాట్ చంద్రకళని పట్టుకుని రొమాంటిక్గా చూస్తూ బెడ్ మీద పడుకోబెట్టబోతూ ఉంటాడు. అప్పుడే జగదీశ్వరి ఫ్రూట్స్ బౌల్ తీసుకుని రూమ్ లోపలికి వస్తూ ఉంటుంది. జగదీశ్వరిని చూసిన విరాట్ చంద్రకళ బెడ్ మీద పూల్ డెకరేట్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తారు. విరాట్ చంద్రకళతో ఎంత చెప్పినా వినవేంటి, నువ్వు ఏ పనుల్లోనూ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, వెళ్ళు ఇక్కడి నుంచి అంటాడు. చంద్రకళ నేనెందుకు వెళ్ళాలి, డెకరేట్ చేయమని శ్యామల పిన్ని గారే నాకు చెప్పారు, నీకేదైనా ఇబ్బందిగా ఉంటే నువ్వే వెళ్ళిపో అంటుంది. విరాట్ జగదీశ్వరితో చూసావా అమ్మ ఎంత పొగరుగా మాట్లాడుతుందో, నువ్వైనా చెప్పు తనకి అంటాడు. జగదీశ్వరి ఇక్కడ కూడా మీ గొడవ మొదలు పెట్టకండి, నచ్చిన వాళ్ళు చెయ్యండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, మిగతా వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి జగదీశ్వరి వెళ్ళిపోతుంది. విరాట్ చంద్రకళ నవ్వుకుంటారు. ఇక చంద్రకళ శాలిని శృతిని రెడీ చేస్తూ ఉంటారు. శాలిని కామాక్షితో ఈ నెక్లెస్ పెట్టమంటావా పిన్ని అని అడుగుతుంది. కామాక్షి ఏదో ఒకటి తగలెట్టు, నన్ను మాత్రం అడగకు అంటుంది. చంద్రకళ ఎందుకలా విసుక్కుంటారు పిన్ని, శృతి మూడ్ డిస్టర్బ్ అవుతుంది కదా అని అడుగుతుంది. శృతి కొత్తగా డిస్టర్బ్ అవ్వాల్సిందేమీ లేదులే, నువ్వు నాకు అంటగట్టిన వాడి అసలు స్టేటస్ ఏంటో తెలిసినప్పుడే నా మూడ్ టోటల్గా స్పాయిల్ అయిపోయింది అంటుంది. శాలిని అతనంటే ఇష్టం లేనప్పుడు ఈ ఫస్ట్ నైట్ అంతా వద్దని చెప్పాల్సింది కదా అని అడుగుతుంది. శృతి అత్తయ్య మాటను నేను ఎలా కాదనగలను అని అడుగుతుంది. కామాక్షి అంత విలువ ఇచ్చేదానివి పెళ్లి చేసుకునే ముందు ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. శృతి ఇప్పుడు ఆ డిస్కషన్ ఎందుకు వదిలేయ్ అంటుంది. జగదీశ్వరి శృతి దగ్గరకు వస్తుంది. శృతి రెడీ అయ్యావా, ముహూర్తం టైం దగ్గర పడుతుంది అంటుంది. మూడీగా ఉన్న శృతిని చూసి ఏంటి మొహంలో నవ్వులేదు, కంగారుగా ఉందా అని అడుగుతుంది. శృతి అదేం లేదత్తయ్య అంటుంది. శాలిని మీ మాట మీద గౌరవంతో ఒప్పుకుంది కానీ శృతికి ఇదంతా ఇష్టం లేనట్లుంది అత్తయ్య అంటుంది. జగదీశ్వరి శృతితో నువ్వు అతన్ని ఇష్టపడి అతనితో సంతోషంగా ఉంటానని నమ్మే కదా అతన్ని పెళ్లి చేసుకున్నావు అని అడుగుతుంది. శృతి అవునత్తయ్య అంటుంది. అటుగా వెళ్తూ ఉన్న సరోజ శృతి మాటలు వింటుంది. జగదీశ్వరి అతను డబ్బున్న వాడినని చెప్పి నిన్ను మోసం చేశాడని నీకు అతని మీద కోపంగా ఉండొచ్చు, కానీ నిజంగా నిన్ను మోసం చేయాలి అనుకుంటే నీ దగ్గర డబ్బు లాగి నిన్ను వదిలేసేవాడు, లేదంటే నిన్ను ఎలాగైనా లొంగ తీసుకుని బ్లాక్మెయిల్ చేసేవాడు. కానీ అతను నీ మెడలో తాళి కట్టి నీతో జీవితం పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. గుడిలో దేవుడు సాక్షిగా మీ పెళ్లి జరిగింది అంటే మీ జంట కలకాలం కలిసి ఉండాలని దేవుడే నిర్ణయించాడని అర్థం. కాబట్టి డబ్బు అనే విషయాన్ని పక్కన పెట్టి ప్రేమతో ఒకరికొకరు తోడుగా ముందుకు అడుగు వేయండి. జీవితం సంతోషంగా ఉండడానికి ప్రేమను మించిన ఆస్తి ఉండదు, అది అర్థం చేసుకోండి అంటుంది. శృతి అయ్యో అత్తయ్య, నువ్వు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. నా లైఫ్ విషయంలో నాకు ఒక క్లారిటీ వచ్చింది. సిచ్యుయేషన్కి తగ్గట్టుగా అడ్జస్ట్ అవుతూ నా లైఫ్ని సెట్ చేసుకుంటాను అంటుంది. సరోజ శృతి మాటలు విని హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇక చంద్రకళ కిచెన్లో ఉంటుంది. శాలిని చంద్రకళ దగ్గరకు వస్తుంది. చంద్రకళ, ఏంటి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో చేస్తూ వస్తున్నావు అని అడుగుతుంది. శాలిని, ఇందాక ఆ జల్రాస్కి క్లాస్ పీకుతూ నన్ను ఇండైరెక్ట్గా పాయింట్అవుట్ చేశావు కదా, అది తప్ప నువ్వు ఇంకా ఏమీ చేయలేవు చంద్ర అంటుంది. చంద్రకళ, ఇప్పుడు క్రాంతి నిన్ను పూర్తిగా నమ్మి నీ తప్పుల్ని కనిపెట్టలేకపోవచ్చు. మా ఆయన నేను తప్పు చేసి మభ్యపెడుతున్నానని ప్రస్తుతానికి నమ్మొచ్చు, కానీ అవేవి శాశ్వతం కాదు అంటుంది. శాలిని, అయ్యేలా చేస్తాను అంటుంది. అన్యోన్యంగా కలుసున్న మీ మధ్య అగ్గి రాజేసిన దాన్ని, ఆ మంటని పెంచి మీ బంధాన్ని బూడిద చేయలేనా అంటుంది. చంద్రకళ, నువ్వు నా కాపురాన్ని కాల్చేసేలోపు నేను నీ కుతంత్రాన్ని క్రాంతికి తెలిసేలా చేస్తాను అంటుంది. శాలిని చంద్రకళ మాటలకు షాక్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.